విలేజ్లోనైతే ఒక గంట ప్రయాణం ఒంటరిగా చేయాలంటేనే భయమేసేస్తుంది కదా. పిల్లలు జాగ్రత్త అని పాటికి పదిసార్లు ఫోన్ చేస్తారు పేరెంట్స్.
కానీ
అలా ఫ్యామిలీకి దూరంగా ఉండే వాళ్ళకైతే సిచ్యువేషన్ ని బట్టి మెల్ట్ అవ్వాల్సి వస్తుంది.
the
నేనున్న ప్లేస్ లో టూ ఇన్సిడెంట్స్ చూశాను, నిజంగా చాలా బాధేసింది. అవేంటో రెండు వీడియోస్ లో షేర్ చేస్తాను. చాలా చిన్న పాప, మా వివాన్ అంతా ఏజ్ ఉంటుంది అంతే.
చాను తే
వాళ్ళేమో థర్డ్ ఫ్లోర్ లో ఉంటారంట. ఈవినింగ్ అయితే పిల్లలు మామూలుగా ఆడుకోవడం కోసం బయటికి వస్తారు. సో వాళ్ళ అమ్మ ఎలా వదిలేసిందో తెలియని కిందకైతే వచ్చిందంట.
లేదు
వాళ్ళకి ఆపోజిట్ బ్లాక్ లో చిన్న అబ్బాయి, టెన్త్ క్లాస్ మరి ఇంటరో తెలియదు కానీ తనైతే కార్ స్టార్ట్ చేశాడు. తనకు హ్యాండిల్ చేయడం రాక వెనక గేరేసేసరికి డైరెక్ట్ పాప మీదకి ఎక్కేసింది కారు.
రు
పాపం అక్కడే చనిపోయింది. నిజంగా చాలా బాధాకరం. నేనైతే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు మా పిల్లల్ని బయటికి కూడా పంపించలేదు.
లేదు.
ప్రస్తుతానికి వాళ్ళ హస్బెండ్ కూడా అక్కడ లేడు, డ్యూటీ పరంగా బయటికి వెళ్ళిపోయాడు. ఇద్దరు పిల్లలతో తనే ఉంటుందన్నమాట. అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తే ఎంత బాధాకరమో కదా, ఊహించుకోండి. ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలా వద్దా అని చెప్పి ఇన్ని రోజులు వెయిట్ చేశాను, కానీ ఇప్పుడు ఎందుకో చెప్పాలనిపించింది. కంటిన్యూషన్ కావాలి అని అనుకుంటే కామెంట్ చేయండి.